భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ పథకాలు అమలు జరపకుండా ఇచ్చిన మెమో పన్నెండు పద్నాలుగును రద్దు చేసి భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డును పునరుద్ధరించాలని, పెండింగ్ క్లెయిమ్లు పరిష్కరించాలని భవన నిర్మాణ కార్మికుల సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి నారపల్లి రమణారావు తెలుగుదేశం కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఏలూరు జిల్లా భవన నిర్మాణ కార్మిక సంఘం సిఐటియు అనుబంధ సంఘం జిల్లా కమిటీ సమావేశం ఎర్ర రాంబాబు అధ్యక్షతన ఏలూరు సిఐటియు కార్యాలయ ఆవరణలో జరిగింది. ఈ సమావేశంలో రమణారావు మాట్లాడుతూ తెలుగుదేశం జనసేన కూటమి నాయకులు, ప్రధానంగా జనసేన పార్టీ నాయకులు పవన్ కళ్యాణ్ ప్రతి ఎన్నికల సభల్లో భవన నిర్మాణ కార్మికులు కుటుంబాలు గత ప్రభుత్వం వల్ల తీవ్రంగా నష్టపోయారని విమర్శిస్తూ తమ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డును పునరుద్ధరిస్తామని, సంక్షేమ పథకాలు అమలు చేస్తామని, ఎన్నికల్లో చెప్పిన వాగ్దానాలు అమలు చేయాలని, ప్రభుత్వం దారి మళ్లించిన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు నిధిని సంక్షేమ బోర్డుకు జమ చేయాలని వారు డిమాండ్ చేశారు. ఏలూరు జిల్లా బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ కమిటీ ఈ విధంగా డిమాండ్ చేసింది. జిల్లా అధ్యక్షులు ఎర్ర రాంబాబు మాట్లాడుతూ గత ఆరు సంవత్సరాలుగా భవన నిర్మాణ కార్మికులు ప్రమాదాల్లో చనిపోయిన వారి కుటుంబాలను నష్టపరిహారాలు అందించాలని కోరారు. ఈ సమావేశంలో అయినపత్తి మాధవ, తోట నాగు, రెడ్డి లక్ష్మణరావు, పి శ్రీనివాస్, కటికెల శ్రీనివాస్, పరస శ్రీనివాస్, బి రెడ్డి, పరస రాజేష్, చేర అప్పారావు తదితరులు పాల్గొని మాట్లాడారు.
స్కాలర్షిప్లు అమలు చేయవలసిన అవసరం ఉంది. పిల్లల చదువుల కోసం దూరంగా వెళ్ళి వాళ్ళు చదువుకుంటున్నారు కనుక వాళ్ళకి సైకిల్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. భవన నిర్మాణ కార్మికుల కుటుంబాలకి ఇల్లు లేని వాళ్ళకి అందరికీ కూడా ఇల్లు నిర్మించవలసిన అవసరం ఉంది. మరి ఇలాంటి పథకాలు సంక్షేమ బోర్డులోను కేంద్ర కేంద్ర చట్టంలో ఉన్నాయి. మరి ఆ చట్టాన్ని డబ్బులు ఖర్చు పెట్టే రాష్ట్ర ప్రభుత్వాలు భవన నిర్మాణ కార్మికులు కుటుంబాలను ఆదుకోవాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మరోసారి మేము ఈ మన ఈ యూనియన్ తరఫున, మన జిల్లా కమిటీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. జిల్లా ప్రధాన కార్యదర్శి, భవన నిర్మాణ కార్మిక సంఘం ఏలూరు జిల్లా ప్రధాన కార్యదర్శి దారపల్లి రమణారావు. మరి ఈరోజు ఏలూరులో భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా కమిటీ సమావేశం జరుగుతుంది. ఈ జిల్లా కమిటీ సమావేశం ముఖ్య ఉద్దేశం భవన నిర్మాణ కార్మిక చట్టాల అమలు కోసం ఈ కూటమి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు కావస్తుంది. ప్రతి సమావేశాల్లోనూ కూడా కూటమి నాయకులు అలాగే జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ప్రతి ఎన్నికల సభలో సమావేశాల్లో ఎన్నికల్లో వాగ్దానాలు ఇచ్చారు. ప్రతి సమావేశంలో భవన నిర్మాణ కార్మికులకి గత ప్రభుత్వం భవన నిర్మాణ కార్మికులు తీవ్ర ఇబ్బందులు గురి చేసింది. మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే సంక్షేమ బోర్డు చట్టాన్ని మళ్ళీ మేము పునరుద్ధరిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి అలాంటి పవన్ కళ్యాణ్ గారు ఇవాళ డిప్యూటీ సీఎంగా ఆయన ఇప్పుడు ఎనిమిది నెలలు కావస్తున్న రాష్ట్ర ప్రభుత్వం వచ్చి జరుగుతున్న నేటికి భవన నిర్మాణ కార్మికులు సంక్షేమ బోర్డుని మరి ఆయన తలంపు భవన నిర్మాణ కార్మికుల కోసం ఎక్కడ మాట్లాడే పరిస్థితి కానీ, భవన నిర్మాణ కార్మికుల కోసం సంక్షేమ పథకాలు అమలు జరపాలన్న ఆలోచన కానీ ఈ రోజు వరకు కలగలేదు. మరి ఆయనకి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి భవన నిర్మాణ కార్మిక సంఘం ఏలూరు జిల్లా కమిటీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం, కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
గత ప్రభుత్వం ఏదైతే సంక్షేమ బోర్డు పథకాలు అమలు జరగకూడదని చెప్పేసి పన్నెండు పద్నాలుగు మెమో ఇచ్చిందో, ఆ పన్నెండు పద్నాలుగు మెమోని ఈ రాష్ట్ర కూటమి ప్రభుత్వం వెంటనే రద్దు చేసి భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డును అమలు చేసి సంక్షేమ పథకాలు అమలు జరపాలని చెప్పేసి, ఇప్పటికే పెండింగ్లో ఉన్న క్లెయిములని వెంటనే పరిష్కరించాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ జిల్లా కమిటీ తరపున విజ్ఞప్తి చేస్తున్నాం.